Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం వెరీ ఇంపార్టెంట్ టాపిక్, మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ చాలా మంది ఈ క్వశ్చన్ ని అడుగున్నారు. సో దాని గురించి డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. That is nothing but PCOD versus PCOS, అంటే polycystic ovarian disease versus polycystic ovarian syndrome. చాలా మందికి మాకు PCOS ఉందా, PCOD ఉందా అండి, మాకు ఇది తగ్గుతుందా, మాకు ఇది ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రావడానికి మాకు ఇది ఏమైనా ప్రాబ్లం కలగజేస్తుందా, మాకు ఇది ఎన్ని రోజుల్లో తగ్గుతుంది, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే ఏమైనా తగ్గుతుందా, ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా మంది అడుగుతున్నారండి. సో ఇప్పుడు మనం PCOD series ని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి PCOD అంటే ఏంటి, PCOS అంటే ఏంటి. దీన్ని మనం రెండు భాగాల కింద విభజిస్తున్నాం, పార్ట్ 1 అండ్ పార్ట్ 2 కింద. పార్ట్ 1 లో అసలు లోపల ఏం జరుగుతుందనేది తెలుసుకుంటాం. పార్ట్ 2 లో ఎలాంటి సిమ్టమ్స్ ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అనేది కూడా తెలుసుకుందాం. So let's get into the topic. PCOD, PCOS definitions చూద్దామండి. First PCOD definition. PCOD అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అండి. అది పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. డిసీజ్ లో ఏమేమి వస్తాయి అని అంటే, డిసీజ్ లో ఓన్లీ ఇక్కడ ఏదైతే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయో ఇక్కడ ఫాలికల్స్ అనేవి సిస్టిక్ గా అయిపోతూ ఉంటాయి. అంటే సిస్ట్స్ ఫామ్ అవ్వడం అనేది మోర్ దెన్ 2 అని అంటాం కదా. పాలి అంటే ఎక్కువ శాతం, అంటే మోర్ దెన్ 2 or 3 cyst ఉన్నా అది ఓవరీస్ లో డెవలప్ అవుతున్నప్పుడు దాన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని అంటాం. దీంట్లో immature or partially mature eggs ఉంటాయి, ఇవి సిస్ట్ లాగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఇది పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. నెక్స్ట్ వచ్చేసి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. డిసీజ్ కి సిండ్రోమ్ కి డిఫరెన్స్ ఏంటి? డిసీజ్ అంటే పర్టికులర్ గా ఒక ఆర్గన్ కి సంబంధించినది, బట్ సిండ్రోమ్ అనేది ఓవరాల్ గా బాడీలో మోర్ దెన్ వన్ ఆర్గన్ ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. దాన్ని సిండ్రోమ్ అని అంటాం. దాన్ని ఉత్తి ఒక ఆర్గన్ కి సంబంధించింది కాకుండా బాడీలో ఇంకా మిగతా వాటితో కూడా ఇది అసోసియేట్ అయ్యి రకరకాల సిమ్టమ్స్ అనేది కాజ్ చేస్తూ ఉంటుంది. సో PCOS కూడా అలాంటిదే. PCOS లో ఏమవుతుందంటే అలాంగ్ విత్ అంటే దీంట్లో కూడా పాలిసిస్టిక్ ఓవరీస్ అనేవి ఉంటాయి. సో PCO అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ రెండిట్లోనూ కామన్ అండి. అక్కడ ఏంటి అని అంటే ఉత్తి పాలిసిస్టిక్ ఇమ్మెచ్యూర్ ఫాలికల్స్ మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ polycystic ovaries with immature follicles తో పాటు మనకి ఇది ఒక ఎండోక్రైన్ డిజార్డర్ కింద చెప్పుకోవచ్చు. ఎండోక్రైన్ డిజార్డర్ అంటే ఏంటి అని అంటే మన బాడీలో రకరకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఈ హార్మోన్స్ బ్రెయిన్ దగ్గర నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ లో కాజ్ ఏంటనేది PCOS లో ఇప్పటి వరకు ఇది కాజ్ అని పిన్ పాయింట్ చేసే కాజెస్ ఏవి లేవు. బట్ కాజ్ లేకుండా బ్రెయిన్ లో నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ లో ఇంప్రాపర్ అంటే సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల వచ్చే డిసీజ్ అన్నమాట. ఇది ఉత్తి ఓవరీస్ కి సంబంధించినది కాదు, ఇది ఓవరాల్ గా బాడీలో ఉన్న చాలా పార్ట్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే దీన్ని మనం సిండ్రోమ్ అని అంటున్నాం. సో పాలిసిస్టిక్ సిండ్రోమ్ అంటే ovaries produce higher level of androgens than usual, which interferes with development and release of the eggs. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఎండోక్రైన్ డిజార్డర్ తో పాటు ఇక్కడ మనకి బాడీ లోపల ఆండ్రోజన్స్ కూడా అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ కూడా PCOS లో అనేది ఎక్కువ ఉంటుంది కంపేర్ టు PCOD. ఇక్కడ మనం డెఫినేషన్స్ చూసాం కదండి. నెక్స్ట్ డిఫరెన్సెస్ తెలుసుకుందాం. కాజిటివ్ ఫ్యాక్టర్స్ అంటే దేని వల్ల PCOD వస్తుంది, దేని వల్ల PCOS వస్తుంది. ఫస్ట్ PCOD గురించి తెలుసుకుందామండి. PCOD అనేది imbalance of hormones, especially estrogen progesterone వరకే ఈ hormonal imbalance అనేది చాలా మటుకు కేసెస్ లో చూడొచ్చు. లుటినైజింగ్ అండ్ FSH levels లో పెద్దగా తేడా లేకపోయినా కూడా ఈ hormones that is estrogen and progesterone difference వల్ల వచ్చే డిసీజ్ అన్నమాట. అదే PCOS తీసుకుంటే మనకి LH FSH తో పాటు ఎండోక్రైనల్ డిజార్డర్ కింద చెప్పుకోవచ్చు. కాజ్ ఏదైతే ఉంది అని అంటే ఎండోక్రైన్ డిజార్డర్ అనేది ఒక కాజ్ వల్ల వచ్చిన ప్రాబ్లం అన్నమాట. సో పర్ఫెక్ట్ గా దీని వల్ల PCOS వస్తుంది అనేది ఎక్కడా మనకి ఇటియాలజీ లేదు. బట్ డెవలప్ అయ్యేది మాత్రం ఎండోక్రైన్ సిస్టమ్ లో, అంటే బ్రెయిన్ దగ్గర నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ దగ్గర నుంచి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం, ఇక్కడ బ్రెయిన్ దగ్గర నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ దగ్గర నుంచి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట స్టార్టింగ్ స్టేజెస్ చూసుకుంటే. నెక్స్ట్ ఇంకా డిఫరెన్సెస్ లోకి వెళ్తే మనకి PCOD PCOS లో ఏజ్ ఆఫ్ ఆన్సెట్ అంటే ఏ ఏజ్ వాళ్ళకి PCOS కానీ PCOD కానీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. PCOD adolescence or early reproductive age అంటే టీనేజ్ లో స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చదువు స్ట్రెస్, సరిగా ఫుడ్ ఎక్కువ తినేయడం లేకపోతే తక్కువ తినడం, టీనేజ్ లో చాలా కాన్షియస్ గా ఉంటారు కొంతమంది. కొంతమంది టీనేజ్ లో ఓవర్ ఈటింగ్ చేసేసి బింజ్ ఈటింగ్ అని అంటాం కదా, అది కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి PCOD వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వెరాజ్ PCOS తీసుకుంటే మనము 20s and 30s లో అంటే టీనేజ్ లో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. బట్ మోస్ట్లీ 20s and 30s లో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది compare to PCOD which occurs in teenagers. ఆ టీనేజర్స్ మాత్రమే వస్తుందా PCOD అనేది కాదండి. ఎక్కువ శాతం మంది తీసుకుంటే అంటే 100 PCOD కేసులు తీసుకుంటే దాంట్లో 30-40% మంది టీనేజర్స్ ఉంటారని అర్థం, అంతేగాని మిగతా ఏజ్ వాళ్ళకి రాదు అని కాదు. అలాగే PCOS కూడా 20-30లో వస్తుందంటే టీనేజ్ లో రాదని కాదు, 40లో రాదని కాదండి. సో it is ఎక్కువ మంది శాతం మంది ఈ ఏజ్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతూ ఉంటారని అర్థం. Next coming to the pathological part, అంటే ఈ డిసీజ్ ఎలా డెవలప్ అవుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మనం జిస్ట్ ఆఫ్ the disease మాత్రమే చూస్తాం. ఇంకా సిరీస్ లోకి వెళ్ళేటప్పటికి పాథాలజీ అవుట్లైన్స్ కంప్లీట్లీ డిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మనము PCOD pathology చూసుకుంటే మన ఇంప్రాపర్ లైఫ్ స్టైల్ అంటే సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కానీ, ఎక్కువగా ఫైబర్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తగ్గించి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినడం వల్ల కానీ, ఎక్సర్సైజెస్ లేకపోవడం వల్ల కానీ, లేదు అంటే ఎక్కువగా స్ట్రెస్ కి గురవ్వడం వల్ల కానీ, లేదు అని అంటే ఓవర్ యాక్టివ్ గా అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ అంతా ఎక్కువగా పనిచేసి నైట్ మళ్ళీ సెల్ ఫోన్ చూసుకుంటూ నిద్ర కూడా లేట్ గా అంటే 9 hours of sleep ఉండొచ్చు ఆర్ 8 hours of sleep ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 12కి పడుకొని 8కి లెగొచ్చు. బట్ ఎక్కువ మంది శాతంలో చూసుకుంటే 9:30, 10కి పడుకునే వాళ్ళల్లో ఎక్కువ ఈ PCOD cases అనేవి కనిపించవండి. 10 తర్వాత పడుకునే వాళ్ళల్లో ఈ కేసెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రెస్ ఇట్లా ఉన్న వాళ్ళలో ఏమవుతుంది అని అంటే మనకి కార్టిజాల్ అనే హార్మోన్ ఎక్కువ అవుతూ వస్తుంది క్రానిక్ గా స్ట్రెస్ ఉన్న వాళ్ళలో. వీళ్ళలో ఏమవుతుందంటే కార్టిజాల్ కొంచెంగా ఈ ఈస్ట్రోజన్ ని ప్రొజెస్ట్రాన్ ని ఆల్టర్ చేస్తుందండి. సో ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఆల్టరేషన్ వల్ల మనకి సరిగ్గా హార్మోనల్ బ్యాలెన్స్ లేక ఈ సిస్ట్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అంటే ఓవరీస్ లో సిస్ట్లు అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీన్ని polycystic ovarian disease అని అంటాం. ఇది మనకి షుగర్ లెవెల్స్ ని ఏం చేయదు, లేదు అని అంటే ఇంకా అదర్ డిసీజెస్ సిమ్టమ్స్ ని కూడా ఏమి ఇది ఎఫెక్ట్ చేయదు. ఓన్లీ ఇది ఓవరీస్ కి మాత్రమే సంబంధించిన డిసీజ్ అండి. పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఓన్లీ ఓవరీస్ లోనే మాత్రమే సిస్ట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ సిస్ట్స్ ఎప్పుడు తగ్గిపోతాయంటే ఇది మంచి మెడిసిన్ తో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే తొందరగా దీన్ని రివర్స్ అనేది మనం చేయొచ్చు అనమాట. సో దీనివల్ల ఫర్టిలిటీకి ప్రాబ్లం ఉండదు. అంటే కన్సీవ్ అవ్వడానికి కానీ, పెళ్లి చేసుకునే వాళ్ళు కానీ, చాలా మంది నాకు PCOD ఉందండి, నేను కన్సీవ్ అవుతానా లేదో, నేను పెళ్లి చేసుకుంటున్నాను, నాకు ప్రాబ్లం అవుతుంది అని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో PCOD ఉంటే కన్సీవ్ అవ్వడానికి పెద్దగా ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఎందుకంటే యానోవ్యులేటరీ సైకిల్స్ అంటే ఓవం ఎగ్ అనేది కూడా దీంట్లో రిలీజ్ అవుతుంది. PCOS లో కంపేర్ చేసుకుంటే అక్కడ యానోవ్యులేటరీ సైకిల్స్ ఉంటాయి, అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. వెరస్ PCOD లో కంపేర్ చేసుకుంటే ఎగ్ రిలీజింగ్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో మంచిగా లైఫ్ స్టైల్ చేంజెస్ స్టార్ట్ చేయగానే కూడా PCOD 6-7 months లోనే రివర్ట్ బ్యాక్ అయిపోతుందండి. మంచి మెడిసిన్, మంచి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే దీన్ని రివర్స్ చేసేసుకోవచ్చు. పెద్ద భయపడాల్సిన పని లేదు మీకు కనుక PCOD ఉంది అని అంటే. PCOD ఎలా రిప్రజెంట్ అవుతుంది అంటే మెయిన్ గా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తో రిప్రజెంట్ అవుతుంది. అండ్ USG scan లో చూసుకుంటే కనుక పాలిసిస్టిక్ ఓవరీస్ ఉంటాయి. వీళ్ళకి అదర్ సిమ్టమ్స్ ఏవి ఉండవు, లైక్ ఎక్సెస్ గా హెయిర్ ప్రొడ్యూస్ అయిపోవడం, యాక్నే వచ్చేయడము, లేదు అని అంటే నల్లగా అయిపోవడము, చేతులు మెడ దగ్గర నల్లగా అయిపోవడం, ఇట్లాంటి మేజర్ సిమ్టమ్స్ ఏవి ఉండవండి. మైనర్ గా కనిపించే సిమ్టమ్సే ఉంటాయి. అంటే ఇర్రెగ్యులర్ గా పీరియడ్ ఉంటుంది, ఒకటే రెండో ఫాలికల్స్ సిస్టిక్ గా ఉంటాయి, ఎక్కువ ఫాలికల్స్ కూడా కాకుండా. కొంతమందిలో more than 2 or 3 immature follicles ఉన్నా కూడా పీరియడ్ అనేది మరీ ఇర్రెగ్యులర్ గా కూడా ఉండదు. అంటే మరీ 2-3 నెలలకోసారో లేకపోతే 6-7 నెలలకోసారి అట్లా ఉండదండి. వీళ్ళలో రెగ్యులర్ గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంటే ఒక 45 డేస్ కోసారి రావడం, 50 డేస్ కోసారి రావడం అనేది జరుగుతుంది. పీరియడ్ లో రావడంలో మనకి ఇర్రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అండ్ ఇర్రెగ్యులర్ అని రెండు టర్మ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అంటే ఏంటి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఏంటి అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో PCOD అంటే జస్ట్ పాలిసిస్టిక్ ఓవరీస్ మాత్రమే. ఇది ఓన్లీ ఓవరీస్ కి are reproductive system కి సంబంధించిన డిసీజ్. ఇక్కడ మేజర్ గా ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ లో తేడా అనేది జరుగుతుంది. దీనిలో కూడా మూడ్ స్వింగ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి PCOS pathology. ఇది కొంచెం డెప్త్ లో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది, అసలు ఇది ఎందుకు వస్తుంది అనేది. PCOD చాలా సింపుల్ అండి. Oestrogen progesterone hormones life style వల్ల hormonal imbalance అయ్యి మనకి ఓవరీస్ అనేది సిస్టిక్ అవుతుంది. బట్ PCOS అలా కాదండి. ఇక్కడ నేను మీకు ఒకసారి క్లియర్ గా చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇది మనం బ్రెయిన్ కింద తీసుకుందాము.
బ్రెయిన్లో హైపోథాలమస్ అనే ఒక పార్ట్ ఉంటుందండి. ఈ హైపోథాలమస్ ఏం చేస్తుందంటే GnRH అనే ఒక దాన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. దాని పేరేంటి అని అంటే GnRH. ఈ GnRH blood లోపల కలిసి బ్లడ్ ద్వారా యాంటీరియర్ పిట్యూటరీకి వెళ్తుంది అనమాట. ఈ యాంటీరియర్ పిట్యూటరీ అనేది కూడా బ్రెయిన్లోని భాగమే అనమాట. పిట్యూటరీ గ్లాండ్ అని కూడా మనం అనొచ్చు. ఈ పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుందంటే రెండు హార్మోన్స్ని రిలీజ్ చేస్తుందండి. ఒకటి ల్యూటినైజింగ్ హార్మోన్, రెండు ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఇలాగా ఈ రెండు హార్మోన్స్ని ఇది రిలీజ్ చేస్తూ ఉంటుంది. GnRH అనేది సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మనకి LH, FSH అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇది ఎందుకు హెల్ప్ చేస్తాయంటే ఈ రెండు హార్మోన్స్ మనకు ఓవరీస్ ఉన్నాయి కదండి, ఓవరీస్ దగ్గరికి వెళ్ళి ఓవరీస్లోని థీకా సెల్స్ని, స్ట్రోమల్ సెల్స్ని, అంటే ఒక రకమైన సెల్స్ని ఇవి ఏం చేస్తాయంటే ఇవి స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట. ఈ స్టిమ్యులేట్ చేయడం వల్ల ప్రతిసారి ఒక 6 నుంచి 12 వరకు ఫాలికల్స్ అనేవి, అంటే ఈ ఫాలికల్స్ లోపల ఎగ్స్ ఉంటాయని అనుకోండి, 6 నుంచి 12 వరకు ఈ ఫాలికల్స్ రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అయ్యి వీటిలో టైం పెరిగే కొద్దీ ఏదో ఒకటి మాత్రమే ఎగ్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. ఈ ఎగ్ కింద కన్వర్ట్ అయ్యింది మన పీరియడ్ ఫస్ట్ డే తర్వాత 14th day egg అనేది రిలీజ్ అవుతుంది. కొంతమందికి 12th, కొంతమందికి 13th, కొంతమంది 14th, కొంతమంది 15th, 16th. Usually 14th day 12 to 14 days మధ్యలో రిలీజ్ అనేది అవుతుంది అనమాట ఎగ్. సో ఈ 16 to 12 follicles లో ఏదో ఒకటి మాత్రమే ఎగ్ కింద కన్వర్ట్ అవుతుందండి. ఆ ఎగ్ అనేది ఓవరీస్ రిలీజ్ చేస్తే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాన్ని ఆ ఎగ్ ని తీసుకుంటుంది అనమాట. ఎగ్ తీసేసుకున్న తర్వాత ఈ ఎగ్ అనేది మన బాడీలో ఒక రోజు మాత్రమే ఉంటుంది, అంటే 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. ఈ 24 అవర్స్ లో గనక ఇంటర్ కోర్స్ అనేది జరిగితే, స్పర్మ్ అనేది ఓవంతో కలిస్తే, ఈ ఎగ్తో కలిస్తే ఫర్టిలైజేషన్ అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేసుకుంటున్నారో ఫస్ట్ డే ఆఫ్ పీరియడ్ దగ్గర నుంచి 12th, 13th, 14th, 15th day అనేది చాలా ఇంపార్టెంట్ డేస్ మీరు కనుక ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటే. అది కాకుండా ఈ ఎగ్ అనేది ఒక రోజు మాత్రమే ఉంటుంది అనమాట. సో ఒక రోజు తర్వాత స్పర్మ్ అనేది దీన్ని అటాచ్ అవ్వకపోతే, ఫర్టిలైజ్ అవ్వకపోతే ఎగ్ డిసింటిగ్రేట్ అయిపోతుంది. దాంతో పాటు ఏదైతే ఈ ఫాలికల్ లోపల నుంచి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఈ ఫాలికల్ కూడా చనిపోతుంది. దీన్ని కార్పస్ లూటియం అని అంటారనమాట. ఈ కార్పస్ లూటియం నుంచి ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. మరి ఈస్ట్రోజన్ ఎక్కడి నుంచి రిలీజ్ అవుతుంది? ఇక్కడ చెప్పాను కదండి, 6 నుంచి 12 ఫాలికల్స్ స్టిమ్యులేట్ అవుతాయి LH, FSH వల్ల అని. ఇవి ఈస్ట్రోజన్ ని స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట. సో అందుకనే మనం ఇది సైకిల్ తీసుకుంటే first to 30th day, 14th day egg release అవుతుంది అనుకుంటే ఈ 6 to 12 follicles oestrogen ని రిలీజ్ చేస్తాయి కాబట్టి ఇది 14th day వరకు పీక్ ఉంటుంది ఈస్ట్రోజన్ అనేది, తర్వాత మెల్లగా తగ్గిపోతుంది. And corpus luteum egg disintegrate అయ్యే టైంకి మనకి ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్రొజెస్ట్రాన్ అంటే ఎగ్ రిలీజ్ అయిన వెంటనే ఈ ఫాలికల్ అనేది డెడ్ అయిపోతుంది, కార్పస్ లూటియం అని అంటాం అనమాట. ఇది ప్రొజెస్ట్రాన్ రిలీజ్ చేస్తుంది ఆఫ్టర్ 14th day కాబట్టి ప్రొజెస్ట్రాన్ పీక్ అనేది తర్వాత లూటియల్ ఫేస్ లో మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇదంతా బానే ఉంది, మరి ఇక్కడ ప్రాబ్లం ఎలా వచ్చింది అని అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఈ ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ మంచిగా ఉన్నాయో ప్రొజెస్ట్రాన్ ఈస్ట్రోజన్ బాగుంటాయి. ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ బాగాలేనప్పుడు ఏమవుతుందంటే ఈ జిఎన్ఆర్హెచ్ ఎందుకు ట్రిగర్ అవుతుందో తెలీదు, ఒక్కొక్కసారి ఎక్కువగా ట్రిగర్ అయిపోతుంది అనమాట. అంటే దేని వల్ల అనేది మనకి ఇప్పటి వరకు కరెక్ట్ గా ఇటియాలజీ అంటే కాజ్ అంటే ఫ్యాక్టర్ అని అర్థం, అంటే దేని వల్ల కారణం ఏంటి అనేది. సో ఆ కారణం ఏంటి అనేది తెలియదు, కానీ ఒక్కొక్కసారి జిఎన్ఆర్హెచ్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఇది మెయింటైన్ అవ్వాలంటే ప్రొజెస్ట్రాన్ కావాలి. ఈ రిలీజ్ అయిన ప్రొజెస్ట్రాన్ జిఎన్ఆర్హెచ్ కి చెప్తుంది అనమాట, నేను రిలీజ్ అయ్యాను, నువ్వు నెక్స్ట్ సైకిల్ వరకు కొంచెం మెల్లగా మెయింటైన్ అవ్వు అని. ఎప్పుడైతే ఈ జిఎన్ఆర్హెచ్ లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇది ఎక్కువగా రిలీజ్ అయిపోయింది అనుకోండి, ఈ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎల్హెచ్ లుటినైజింగ్ హార్మోన్ అనేది ఆండ్రోజెన్స్ అంటే టెస్టోస్టెరాన్ ఎక్కువగా ఫామ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ టెస్టోస్టెరాన్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది, బాడీ మీద హెయిర్ రావడం, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ రావడం, హిర్సుటిజం అంటే జుట్టు ఇక్కడ హెయిర్ అనేది డెవలప్ అయిపోవడం, చెస్ట్ మీద హెయిర్ డెవలప్ అవ్వడం, ఇలాంటి కండిషన్స్ తో పాటు ఎఫ్ఎస్హెచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇది తగ్గిపోవడం వల్ల ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో అందుకనే PCOS లో యానోవ్యులేటరీ సైకిల్స్ అనేవి ఉంటాయి. PCOD తో కంపేర్ చేస్తే PCOS లో యానోవ్యులేటరీ సైకిల్స్ అనేవి మనకు కనిపిస్తాయి. యానోవ్యులేటరీ సైకిల్స్ ఉన్నప్పుడు ఎగ్జే రిలీజ్ అవ్వలేనప్పుడు ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవ్వదు కదా, సో ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా పడిపోతుంది. ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్ మంచిగా ఉంటేనే మనం ఈ జిఎన్ఆర్హెచ్ ని ఎంతో కొంత కంట్రోల్ చేయొచ్చు. బట్ ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్ జిఎన్ఆర్హెచ్ ఎక్కువ అవడం వల్ల పడిపోవడం వల్ల ఇది వెళ్ళి దాన్ని స్టిమ్యులేట్ చేయలేకపోతుంది. సో ఇది ఒక సైకిల్ లాగా ప్రొజెస్ట్రాన్ అనేది కంప్లీట్ గా తగ్గిపోవడం. ఈస్ట్రోజన్ అంటే ఈస్ట్రోజన్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, E1 E2 అనేది ఉంటుంది అనమాట. E2 అనేది ఈస్ట్రడయాల్, ఆ హార్మోనే ఇంపార్టెంట్. E1 అనేది ఫ్యాట్ సెల్స్ లో ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. సో E1 hormone ఎక్కువైనా, ఎల్హెచ్ ఎక్కువైనా, ఎఫ్ఎస్హెచ్ పడిపోయినా, ఆండ్రోజన్స్ ఎక్కువైనా, ఈ అన్నిటిని కంబైన్డ్ గా తీసుకుంటే మనం PCOS అని అంటాము. అదేంటంటే ఇక్కడ మీరు ఓన్లీ బ్రెయిన్ అండ్ ఓవరీస్ గురించి చెప్పారు, ఇది బాడీలో చాలా వాటిని ఎఫెక్ట్ చేస్తుంది కదా అని అన్నారు, సిండ్రోమ్ అంటే అని అనుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఇది సగం మాత్రమే చెప్పాము. నెక్స్ట్ వచ్చే టాపిక్స్ లో అది ఎలాగ బాడీలో రకరకాల పార్ట్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది తెలుసుకుంటాం. సో PCOS pathology మీకు అర్థమైంది కదండి, ఇది జస్ట్ అవుట్లైన్ మాత్రమే. కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే PCODలో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్లోనే డిఫరెన్స్ కనిపిస్తుంది. PCOS లో LH, FSH, prolactin levels కొంతమందిలో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో డిఫరెన్స్ కనిపిస్తుంది, అండ్ GnRH లో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది.
సో ఇట్లాంటి డిఫరెన్సెస్ అన్నీ ఉండడం వల్లనే వాళ్ళు గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో మనకి రకరకాల మెడిసిన్స్ అనేది మనకి GnRH ని కంట్రోల్ చేయడానికి ఒక మెడిసిన్, మళ్ళీ ప్రొజెస్ట్రాన్ తగ్గిపోతుంది కాబట్టి ప్రొజెస్ట్రాన్ కోసం ఒక మెడిసిన్, మళ్ళీ ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి ఎగ్ రిలీజ్ చేయడానికి ఒక మెడిసిన్, ఇట్లా రకరకాల మెడిసిన్స్ ఇవ్వడానికి అంటే ఇచ్చి దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. సో ఈ పెథాలజీ అర్థమైంది కదండి. నెక్స్ట్ ఇంకా మనం ఎట్లా డిఫరెన్సెస్ తెలుసుకోవచ్చు అనేది ఒకసారి చూసుకుందాం. Coming to other differences in PCOD and PCOS. PCODలో hormonal imbalance ఎలా ఉంటుంది? మనకి మేజర్ గా చూసుకుంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో మాత్రమే మనకి హార్మోనల్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that PCOS లో తీసుకుంటే సిగ్నిఫికెంట్ హార్మోనల్ డిస్రప్షన్, ఇక్కడ ల్యూటినైజింగ్ హార్మోన్ రేజ్ లో ఉంటుంది, FSH పడిపోతుంది, ప్రొజెస్ట్రాన్ పడిపోతుంది, E1 ఎక్కువైపోతుంది, E2 normal range are పడిపోవచ్చు, దాంతోపాటు ఆండ్రోజన్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ పెరగవచ్చు. ఇలాగ కాంబినేషన్ లో కూడా ఉంటుంది అనమాట ఈ PCOS అనేది. Next coming to cystic formation differences. Cystic formation లో చూసుకుంటే కనుక ఓవరీస్ లో చిన్న చిన్న సిస్ట్లు ప్యూర్ అంటే మోర్ దెన్ 3, 4 అంతకు మించి ఉండవండి యూజువల్ గా. కొంతమందిలో ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ సిస్ట్ సైజ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. అండ్ దాంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే తగ్గిపోతుంది, అంటే రిజాల్వ్ అయిపోతుందండి మెడిసిన్స్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే. బట్ PCOS లో చూసుకుంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ సిస్ట్లు ఉంటాయి, సిస్ట్లు కూడా చాలా పెద్దగా ఉంటాయి అండ్ ఖచ్చితమైన మెడికల్ ఇంటర్వెన్షన్ కావాల్సిందే దీంట్లో, అసలు దీన్ని నెగ్లెక్ట్ చేయడానికి లేదండి. సో PCOS PCODలో మెయిన్ ఏంటి అని అంటే PCODలో చిన్న సిస్ట్లు, తక్కువ నెంబర్ ఆఫ్ సిస్ట్లు ఉంటాయి. PCOS లో ఎక్కువ నెంబర్ ఆఫ్ సిస్ట్లు, పెద్ద సిస్ట్లు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. Next coming to the androgen level in PCOD and PCOS. Androgens తీసుకుంటే PCODలో మనకి ప్రిడామినెంట్ ఆండ్రోజన్ రైజ్ అనేది కనిపించదు. వెరస్ PCOS లో తీసుకుంటే ప్రిడామినెంట్ గా ఆండ్రోజన్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక మా పాత వీడియోస్ చూసినట్లయితే PCOS మీద టాపిక్ చేసాము, ఆ లింక్ అనేది మేము డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము. దాంట్లో క్లియర్ గా PCOS అంటే ఏమేమి సిమ్టమ్స్ ఉండాలి అనేది కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అంటే PCOD PCOS కి డిఫరెన్స్ గా చెప్పకుండా జస్ట్ పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఏమేమి సిమ్టమ్స్ ఉండాలి అనేది మనం డిస్కస్ చేసాం. సో అది ఒకసారి మీరు చూడాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాము, ఒకసారి చెక్ చేయండి. సో ఆండ్రోజన్ లెవెల్ PCOS లో ఎక్కువ ఉంటుంది, PCOD తక్కువ ఉంటుంది ఆర్ నార్మల్ ఉండొచ్చు. Now coming to the conventional form of treatment, అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని కూడా అనొచ్చు. సో ఈ PCOS కి కానీ PCODకి కానీ, PCODకి కొన్ని కొన్నిసార్లు జస్ట్ 2-3 మంత్స్ మెడికేషన్ తీసుకున్నా లేకపోతే 2 to 6 months medication లోపల మొత్తం ఈ PCOD అనేది చాలా మందిలో మంచిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మాత్రం తగ్గిపోవస్తుంది. And allopathic form of treatment లో PCODకి కానీ PCOS కానీ మామూలుగా యూజ్ చేసే మేజర్ థింగ్ ఏంటి అని అంటే హార్మోనల్ పిల్స్ అండి. అంటే హార్మోనల్ కాంట్రసెప్టివ్స్. ఏదైతే ప్రొజెస్ట్రాన్ కానీ ఈస్ట్రోజన్ లెవెల్స్ లో కానీ డిఫరెన్స్ ఉంటుందో అది PCOS అయినా PCOD అయినా హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ అనేది కామన్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట.
సో ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇవ్వడం వల్ల మనకి ప్రాబ్లం ఏమవుతుంది? మనము ఇక్కడ ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది తక్కువ ఉంది కదా, ఈ తక్కువ ఉండడం వల్ల మనం GnRHని మానిటర్ చేయలేకపోతున్నాం అనే ఉద్దేశంతో మనం ఈ హార్మోనల్ పిల్స్లో ప్రొజెస్ట్రాన్ POP అంటే ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కానీ ప్రొజెస్ట్రాన్ రిలీజింగ్ IUCDs కానీ ఇస్తూ ఉంటారు. సో ఈ IUCDs device పెట్టినా లేదు అని అంటే POP pills అంటే ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ ఇచ్చినా కూడా ఎప్పుడైతే ప్రొజెస్ట్రాన్ ఆపేస్తామో అంటే ఈ పిల్స్ని ఆపేస్తామో మళ్ళీ PCOS అనేది రివర్ట్ బ్యాక్ అయిపోవడం అంటే కంప్లీట్ గా తగ్గదండి. ఎప్పుడైతే ఆపేస్తూ ఉంటారో అప్పటి వరకు మనకి సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్లోకి వచ్చినట్టు అనిపిస్తాయి. వన్స్ ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ ఆపేసిన వెంటనే మళ్ళీ సిమ్టమ్స్ అనేది మళ్ళీ ఇర్రెగ్యులర్ అయిపోవడము, మళ్ళీ ఈ hormonal imbalance అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ ఫస్ట్ బ్యాక్ డ్రాప్. అది కాకుండా ఏదైతే హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడుతున్నామో ఇది మంచి చేయడంతో పాటు అంటే ఈ ప్రొజెస్ట్రాన్ని రిలీజ్ చేయడంతో పాటు మనకు ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఈ హార్మోనల్ బ్యాలెన్స్ అనేది చాలా థిన్ లైన్ అండి, అదొక చిన్న సన్న లైన్ అన్నమాట. ఆ హార్మోనల్ పిల్స్ వల్ల ఒక్కొక్కసారి ఆ లైన్ అటు ఇటు అయినా కూడా దాని వల్ల మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కలగవచ్చు. అంటే PCOS ఇంకా ఎక్కువైపోవచ్చు, PCOD ఎక్కువైపోవచ్చు, లేదు అని అంటే కంప్లీట్లీ సిస్ట్స్ అనేవి పెద్దగా కూడా అయిపోవచ్చు. ఒక్కొక్కసారి చెప్పలేం, ఈ హార్మోనల్ పిల్స్ కంప్లీట్ గా మనకి సిమ్టమ్స్ అనేది క్యూర్ చేయవండి, జస్ట్ దాన్ని హాల్ట్ చేసి ఉంచుతాయి, అంటే ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంచుతాయి అన్నమాట. ఎప్పుడైతే మనకి ప్రొజెస్ట్రాన్ పిల్స్ కానీ లేకపోతే IUCDs కానీ ఒక్కొక్కసారి హార్మోనల్ లెవెల్స్ ని మెయింటైన్ చేయలేకపోతే కనుక హార్మోనల్ పిల్స్ వల్ల అది అటు కానీ ఇటు కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది second backdrop. Third backdrop ఏంటి అంటే ఫస్ట్ రికరెన్స్, సెకండ్ ఏంటి అని అంటే ఆల్టర్ చేయలేము, థర్డ్ థింగ్ ఏంటి అని అంటే హార్మోనల్ పిల్స్ వల్ల కూడా సర్టన్ సైడ్ ఎఫెక్ట్స్ అటాచ్ అయి ఉన్నాయండి. అంటే వెయిట్ గెయిన్ అవ్వడం, కొంతమందిలో ఇంకా యాక్నే ఎక్కువ రావడం, కొంతమందిలో జుట్టు ఊడిపోవడం, ఇలాంటి కండిషన్స్ కూడా ఉంటాయి. అది థర్డ్ బ్యాక్ డ్రాప్. ఫోర్త్ ఏంటి అని అంటే ఒకవేళ కనుక మీరు పెళ్ళయ్యి పిల్లల్ని కనాలి అని అనుకుంటే కాంట్రసెప్టివ్స్ వాడినంత కాలము మీకు పిల్లలు అవ్వడం అనేది it is not possible, ఎందుకంటే అది కాంట్రసెప్టివ్ కాబట్టి. అది fourth backdrop. And fifth backdrop వచ్చేసి ఎప్పుడైతే మనం ఈ కాంట్రసెప్టివ్స్ కానీ హార్మోనల్ పిల్స్ కానీ లాంగర్ రన్లో యూజ్ చేసి కొన్ని రోజులు మర్చిపోయామనుకోండి, ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు మెడిసిన్ మర్చిపోయామంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది మనం ఈ హార్మోనల్ పిల్స్ గురించి గుర్తుపెట్టుకోవాలి. Next metformin. Metformin అంటే ఇది షుగర్కి ఇచ్చే డ్రగ్ అండి. సో ఇది షుగర్కి PCOSకి ఎట్లా సంబంధం అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో చూసుకుందాము. ఖచ్చితంగా PCOS ఉన్న వాళ్ళు చాలా మందిలో డయాబెటీస్ అనేది కూడా కామన్ కాంప్లికేషన్ కింద కనిపిస్తుంది, దానికి తగిన డ్రగ్ అన్నమాట. అది కాకుండా యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్స్, PCOSలో ఏమవుతుంది, ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువైపోతుంది, దానివల్ల జుట్టు రావడము, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్, చెస్ట్ మీద హెయిర్ డెవలప్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని కౌంటర్ యాక్టివ్ మెడిసిన్ కింద యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్ అనేది ఇస్తారు. తర్వాత మనం PCOSలో ఏం చెప్పుకున్నాం, ఇది PCODకి PCOSకి కామన్ అండి.
ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్. ఇక్కడ నుంచి అంతా PCOS అనమాట. మెట్ఫార్మిన్ కానీ, యాంటీ ఆండ్రోజన్ కానీ, ఓవ్యులేషన్ కానీ, అంటే ఓవ్యులేషన్ అవ్వడానికి మళ్ళీ మెడికేషన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఇచ్చే మెడికేషన్స్ అండి. ఇవి చాలా కాంప్లికేటెడ్. ఒకవేళ సరిగ్గా ఇవ్వకపోయినా, సరిగ్గా వేసుకోకపోయినా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇది వాడినంత కాలము మెయింటైన్ అవుతుంది తప్ప డిసీజ్ ఏమీ తగ్గదు. వాడడం ఆపేసిన వెంటనే మళ్ళీ రికరెన్స్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ ఈ అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో బ్యాక్ డ్రాప్స్ అండి. మరి మనం నెక్స్ట్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏది బెటర్ అనేది చూసుకుంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది much better form of treatment. ఎందుకు? మొదటిది, దీంట్లో మనం సింథటిక్ హార్మోన్స్ అనేవి ఏవి ఇవ్వట్లేదు. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది మధ్యలో సడన్ గా మీరు ఏదైనా ఒక 2 రోజులు మెడిసిన్ అనేది ఆపేయడం వల్ల ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది అవ్వదు. అఫ్ కోర్స్ రెగ్యులర్ గా వేసుకోవడం చాలా ఇంపార్టెంటే, బట్ ఆపేసినంత మాత్రాన మధ్యలో బ్లీడింగ్ అవ్వడం అలాంటి సిమ్టమ్స్ ఏవి మనకి దీంట్లో కనిపించవు. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తుంది, ఎగ్స్ రిలీజ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దాంతో పాటు మెన్స్ట్రల్ సైకిల్ ఏదైతే ఇర్రెగ్యులారిటీ ఉందో ఇది రెగ్యులర్ గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అది PCOD అయితే ఇంకా తొందరగా తగ్గిపోతుంది. PCOS timely fashion లో కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది ఒక ఎండోక్రైన్ డిజార్డర్ కాబట్టి మెల్లగా టైమ్లీ ఫ్యాషన్ లో సిమ్టమ్స్ ని రెగ్యులరైజ్ చేసుకుంటూ సిమ్టమ్స్ ని తగ్గించుకుంటూ మనము హోలిస్టిక్ గా మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, జెనెటిక్ గానా, లేదంటే వీళ్ళకి ఏమైనా స్ట్రెస్ ఉందా, కార్టిజాల్ లెవెల్ ఎంత ఉంది, LH FSH level ఎంత ఉంది, హైపర్ ప్రొలాక్టినేమియా ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ మనం ఇన్వెస్టిగేట్ చేసుకుంటాం. ఇన్వెస్టిగేట్ చేసుకుని దాని తగినట్టుగా మీ మెంటల్ పిక్చర్, అంటే మీరు మెంటల్గా ఎలాంటి స్ట్రెస్కి గురవుతున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మెంటల్గా ఫిజికల్గా సిమ్టమ్స్ని తీసుకొని అనలైసిస్ చేసుకొని మీ పర్సనాలిటీ తెలుసుకొని మీ కాన్స్టిట్యూషనల్కి తగ్గట్టు మెడిసిన్ ఇస్తే అది ఉన్న సిమ్టమ్స్ని రిలీవ్ చేస్తుంది, కండిషన్ని క్యూర్ చేస్తుంది, ఫర్దర్గా రాకుండా ప్రివెంట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రికాషన్స్ అండి. ఎలాంటి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ చూస్ చేసుకున్నా కూడా ప్రికాషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిద్ర compulsory 8 to 9 hours reproductive health మంచిగా ఉండాలంటే 10 లోపల పడుకోవాలండి. 10 o'clock to 6 o'clock వరకు రేంజ్ పెట్టుకుంటే మాత్రం హెల్త్ అనేది చాలా బెటర్ అవుతుంది. PCOD అయితే రివర్స్ కూడా అవుతుంది. లైఫ్ స్టైల్ అంటే మంచిగా ఫుడ్ తినడము, మంచిగా వర్కౌట్ చేయడము, వైటమిన్ డి లెవెల్స్ కాన్స్టెంట్గా చెక్ చేయించుకుంటే ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన హెల్త్ అనేది మంచిగా మెయింటైన్ అవుతుంది. అలాగే ఫుడ్లో ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటూ, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటూ, carbohydrates, processed and ultra saturated foods అంటే ఇట్లాంటి చిప్స్ కానీ, లేదు అని అంటే ప్యాక్డ్ ఫుడ్స్ కానీ, ప్యాక్డ్ టిన్స్ కానీ, ప్యాక్డ్ బెవరేజెస్ కానీ కన్జ్యూమ్ చేయకుండా ఉండడం వల్ల, వర్కౌట్స్ చేసుకుంటూ మంచిగా స్లీప్ ఉంటే మటుకు చాలా మటుకు వరకు ఈ డిసీజెస్ అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాం. నెక్స్ట్ కమింగ్ టు నెగ్లెక్ట్. ఏమవుతుందండి, PCOS ని కానీ PCOD కానీ నెగ్లెక్ట్ చేస్తే మీ లైఫ్ స్టైల్ అనేది బాగాలేకపోవడం వల్ల PCOD మళ్ళీ ముదిరి ప్రోగ్నోసిస్ మంచిగా అవ్వకుండా అది బ్యాడ్ ప్రోగ్నోసిస్ అయ్యి PCOS కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
PCOSలో ఏమవుతుంది, మీకు పిల్లలు పుట్టే ఛాన్స్, ఫర్టిలిటీ రేట్ అనేది పడిపోతూ ఉంటుంది. మీరు ఎక్కువ కాలం PCOSతో సఫర్ అవుతూ ఉంటారు. దాంతోపాటు అదర్గా ఈ షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, బీపీ రైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మిగతా మిగతా డిసీజెస్ కూడా చాలా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ప్రోగ్నోసిస్ అనేది స్టార్టింగ్ స్టేజెస్లో ట్రీట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒకవేళ కనుక మీరు PCOS PCODతో కనుక సఫర్ అవుతూ ఉంటే as soon as possible doctor consultation అనేది తీసుకోండి. మీరు కనుక PCOD కానీ PCOSతో కానీ సఫర్ అవుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, ఒకటి in person consultation option. In person అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. అది కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్స్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది. అండ్ కేస్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి కాజెస్ ఫైండ్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, and apart from that ఎక్కడ గ్లోబ్లో ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. ఇందాక వరకు మనం PCOD PCOSలో హోమియోపతి ఎలా మంచిగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మనకి రెగ్యులరైజ్ చేస్తుందని చూసుకున్నాం కదండి. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ అనేది క్లియర్గా ఫాలో అవుతాం. ఒకటి హై సక్సెస్ రేట్స్. ఈ వీడియో చేయడానికి కారణమే మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ మంచి సక్సెస్ రేట్ అండ్ దాంతోపాటు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిన ప్రతిదాన్ని మేము నోట్ చేసుకొని ఎవరెవరైతే ఎలాంటి వాటితో బాధపడుతున్నారో దాని మీద మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మంచి సక్సెస్ రేట్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ డిసీజ్ రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy. Personal కేర్లో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా వాటన్నిటిని మేము ఎడ్యుకేట్ చేసి మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే సెట్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చెప్పి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.